Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని అంటున్నాడు. అవును, దేవుడు మనకు తోడై ఉండగా భయపడాల్సిన అవసరం లేదు. భయపడకుడు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో అనేక సార్లు చెప్పబడి ఉన్నది. కానీ మన అల్ప విశ్వాసంతో భయపడుతూ ఉంటున్నాము. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ప్రకారంగా, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉండును. అవును, అనవసరంగా మనము భయపడి కీడు తెచ్చుకుంటూ ఉంటాము. యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు సురక్షితంగా ఉంటాము. ప్రతి కీడు నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.